ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సాధారణం కంటే ఎక్కువగా వర్షపాతం నమోదు నమోదవ్వడం జరుగుతుంది. ఈ అధిక వర్షాల వల్ల అన్ని రకాల పంటలు పత్తి, మిరప, దానిమ్మ, బత్తాయి, నిమ్మ, అన్ని రకాల పండ్ల తోటలు, అరటి లాంటి అన్ని రకాల పండ్ల తోటలు, అన్ని రకాల కూరగాయల పంటల్లో కూడా ప్రస్తుతం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా అటాక్ చేయడం జరుగుతుంది. అలాగే మబ్బులు పట్టిన వాతావరణం ఉండడం వల్ల ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియ అనేది సరిగ్గా జరగకపోవడం వల్ల మొక్కల్లో ఫోటో రెస్పిరేషన్ జరగడం వల్ల త్రిప్స్ మరియు మైట్స్ అనేది ఎక్కువగా అటాక్ చేయడం జరుగుతుంది. ఇటువంటి సమయాల్లో మనం ఫోటోసింథసిస్ పెంచుకోకుండా అలాగే మనం ఎటు అడ్డగోలి బ్యాక్టీరియాసైడ్స్, ఫంగిసైడ్స్ వాడుకోవడం వల్ల ప్లాంట్ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అనేది దెబ్బతినడం జరుగుతుంది. మనకు దానిమ్మ, నిమ్మ, బత్తాయి ఇలాంటి అరటి ఇలాంటి పంటల్లో చూసుకున్నట్లయితే దానిమ్మలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం బ్లైట్ రావడం జరుగుతుంది. నిమ్మ, బత్తాయి ఇలాంటి పంటల్లో తీసుకున్నట్లయితే క్యాంకర్ రావడం జరుగుతుంది, గజ్జి రావడం జరుగుతుంది. అలాగే అరటి పంటలో తీసుకున్నట్లయితే మనకు ఈ సిగటోకా తెగులు రావడం జరుగుతుంది. దీనికి చాలా మంది రైతులు ఏం చేస్తుంటారంటే ఆ ఈ ప్లాంటోమైసిన్, కసుగోమైసిన్ లాంటి బ్యాక్టీరియాసైడ్స్ అనేది ఎక్కువగా వాడుతుంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇది ఖచ్చితంగా మీరు ఎంత మంచి మందు వాడుకున్నప్పుడు కూడా ఈ వాతావరణంలో మూడు రోజులలో మళ్ళీ ఈ స్పోర్ట్స్ అనేది జర్మినేట్ అవ్వడం జరుగుతుంది. అంటే మనకు జాంతోమోనాస్ స్పోర్ట్స్ అనేది మళ్ళీ జర్మినేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీనివల్ల రికవరీ అనేది ఉండదు. దీనివల్ల మనం పదే పదే స్ప్రే చేయడం వల్ల ప్లాంట్ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అనేది దెబ్బతినడం జరుగుతుంది. ఇక నిమ్మ, బత్తాయి లాంటి పంటలను తీసుకున్నట్లయితే వీటిని రెస్ట్ పీరియడ్లో ఉన్నాయని చెప్పేసి చాలా మంది పట్టించుకోరు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకు పంటకు వచ్చిన తర్వాత కాయ అనేది మీడియం సైజ్కి వచ్చిన తర్వాత ఈ డైబ్యాక్, ఎండుపుల్ల అనేది ఎక్కువగా రావడం, మొక్కలు ఎక్కువగా డ్యామేజ్ అవ్వడం, అలాగే పూత అనేది ఎక్కువగా డ్రాప్ అవడం, ఫ్లవర్ అనేది ఎక్కువగా డ్రాప్, పిండి అనేది ఎక్కువగా డ్రాప్ అవడం లాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటాం. ఇప్పుడు ఖచ్చితంగా మేనేజ్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక టమాటా పంటల విషయంలోకి వచ్చినట్లయితే టమాటాలో ప్రస్తుతం బ్లైట్ అనేది ఎక్కువగా వస్తుంది. దాంతోపాటు ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది. ఫ్లవర్ కూడా ఎల్లో కలర్ లోకి వచ్చి రాలిపోవడం జరుగుతుంటుంది. దీనికి ఎటువంటి యాజమాన్య చర్యలు చేపట్టాలంటే హండ్రెడ్ పర్సెంట్ దీనికి Soil application లో బోరాన్ అనేది వాడుకోండి. పైన స్ప్రేయింగ్ విషయంలోకి వచ్చేసరికి మన Bacillus subtilis, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ మొత్తం కూడా Bacillus subtilis అనేది చాలా బాగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సమర్థవంతంగా పనిచేస్తుంది. కాస్ట్ తక్కువ, రీఫర్మెంటేషన్ లో చేసుకుని వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రతి పంటకు సంబంధించి వచ్చేటువంటి సమస్య, దానికి వచ్చేటువంటి కారణాలు ఇవన్నీ కూడా డీటెయిల్గా ఇన్ఫర్ వీడియో చేయడం జరిగింది. మనకు వరి లాంటి పంటల్లో కంపనల్లి ఎందుకు వస్తుంది, అలాగే ఈ బ్యాక్టీరియా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయన్న పూర్తి వివరాలు నేను చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇంకొక సమస్య ఏంటంటే ముందు జాగ్రత్తగా మీకు ఏ పంటకు ఇన్ఫర్మేషన్ కావాలనేది మీరు కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా నెక్స్ట్ వీడియో దాని గురించి చేస్తాను. ఎక్కువగా వచ్చిన కామెంట్ని బట్టి నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మా వివరణలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీ ప్రతి రైతు రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రతి ఒక్క రైతు కూడా కామెంట్ ఖచ్చితంగా చేయండి. పక్క రైతుకు షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కొత్తగా వచ్చే వాళ్ళు ఫాలో చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.